Hi everyone, welcome to K R Basics. ఈ వీడియోలో మనం ఆమె రాయకూడనిది రాసింది, అతను అడగకూడనిది అడిగాడు, రాజు వినకూడనిది విన్నాడు. సో ఇటువంటి మాటలను ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఇటువంటి మాటలను ఇంగ్లీష్లో చెప్పడానికి మనం ఉపయోగించే structure subject plus V two plus what should not be V three. Subject plus V two what should not be V three. ఈ స్ట్రక్చర్ను ఉపయోగించి మనం ఇటువంటి మాటలను మాట్లాడవచ్చు. ఎగ్జాంపుల్ చూద్దాం. ఆమె రాయకూడనిది రాసింది. ఆమె రాయకూడనిది రాసింది. ముందుగా ఆమె రాసింది, she wrote. రాయకూడనిది, what should not be written. She wrote what should not be written. అతను అడగకూడనిది అడిగాడు. అతను అడగకూడనిది అడిగాడు. సో ముందుగా అతను అడిగాడు, He asked. అడగకూడనిది, what should not be asked. He asked what should not be asked. రాజు వినకూడనిది విన్నాడు. రాజు వినకూడనిది విన్నాడు. రాజు విన్నాడు, Raju listened. What should not be listened, వినకూడనిది. Raju listened what should not be listened. ఆమె కొనకూడనిది కొన్నది. ఆమె కొనకూడనిది కొన్నది. ముందుగా ఆమె కొన్నది, She bought. కొనకూడనిది, what should not be bought. She bought what should not be bought. నేను చెప్పకూడనిది చెప్పాను. నేను చెప్పాను, I told. చెప్పకూడనిది, what should not be told. I told what should not be told. ఆమె చేయకూడనిది చేసింది. ఆమె చేయకూడనిది చేసింది. ఆమె చేసింది, She did. చేయకూడనిది, what should not be done. She did what should not be done. నేను తినకూడనిది తిన్నాను. నేను తినకూడనిది తిన్నాను. నేను తిన్నాను, I ate. తినకూడనిది, what should not be eaten. I ate what should not be eaten.
సో ఈ విధంగా subject plus V two plus what should not be V three ఈ స్ట్రక్చర్ను ఉపయోగించి మనం ఒకరు ఒక పని చేయకూడనిది చేశారు అనేటువంటి మాటలను మనం చెప్పవచ్చు. If you like this video, please like, share and subscribe my channel. Thank you for watching.